కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక మల్లవల్లి పారిశ్రామిక వాడకు మంచి రోజులు వచ్చాయి. పరిశ్రమల స్థాపన కోసం 2018లో A.P.I.I.C.కి దరఖాస్తు చేసుకున్న పారిశ్రామికవేత్తలకు ఇప్పటికే లాటరీ ద్వారా ప్లాట్లను కేటాయించారు. 247 మంది పారిశ్రామికవేత్తలు తిరిగి మల్లవల్లికి తరలిరానున్నారు. పరిశ్రమల స్థాపనకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇండస్ట్రియల్ కారిడార్లో మౌలిక వసతుల కల్పనపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. రోడ్ల నిర్మాణం జోరుగా సాగుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మల్లవల్లి పారిశ్రామిక వాడ అభివృద్ధిపై ప్రభుత్వం దృష్టి సారించింది. గతంలో ఏదైతే 2014-19 మధ్యకాలంలో తీసుకొచ్చిన కంపెనీలను తిరిగి మళ్ళీ ఇక్కడ ఉత్పత్తి ప్రారంభించేలా ప్రభుత్వం వారితో మాట్లాడి ఇక్కడ ఉత్పత్తి ప్రారంభించేలా చర్యలు చేపట్టింది. మరొకవైపు మల్లవల్లిలో ఎవరైతే పారిశ్రామికవేత్తలు పరిశ్రమలు పెట్టేందుకు ఆసక్తిగా ఉన్నారో వారిని కూడా మల్లవల్లి వచ్చేందుకు ప్రభుత్వం ఆహ్వానిస్తుంది. మరొకవైపు 2014 నుంచి 19 మధ్య కాలంలో ఎవరైతే మల్లవల్లిలో పరిశ్రమలు పెట్టేందుకు ఏపీఐఐసీ దగ్గర దరఖాస్తులు పెట్టారో వారందరికీ కూడా ఇప్పటికే లాటరీ పద్ధతిలో ఫ్లాట్లు అనేది కేటాయించడం జరిగింది. మొత్తంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 1 ఇయర్లో కూడా మల్లవల్లిలో మార్పులు అనేవి స్పష్టంగా కనబడుతున్నాయి. గత 5 ఏళ్లు కూడా అభివృద్ధికి నోచుకొని మల్లవల్లిని ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అభివృద్ధి పదంలో పయనిస్తోంది. ఏదైతే పారిశ్రామికవేత్తలకు ముఖ్యంగా కావాల్సిన మౌలిక వసతుల మీద ప్రభుత్వం దృష్టి సారించడంతో ఇక్కడ మల్లవల్లిలో కొత్తగా పరిశ్రమ స్థాపించేందుకు పారిశ్రామికవేత్తలు ముందుకొస్తున్న నేపథ్యంలో ఈ మౌలిక వసతులు అలాగే మల్లవల్లి అభివృద్ధికి సంబంధించి మనతో మాట్లాడేందుకు కొంతమంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, గతంలో ఎట్లా ఉంది మల్లవల్లి, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ 1 ఇయర్ కాలంలో మల్లవల్లిలో జరిగిన అభివృద్ధి ఏంటి?
ఒక్క విషయంలో చెప్పాలంటేనండి, ఒక బ్యాడ్ ఇమేజ్ నుంచి ఒక సిబిఎన్ బ్రాండ్ ఇమేజ్ అనేది ఈ 1 ఇయర్లో ఫాస్ట్గా వస్తుంది. ఈ రోడ్లు వేయటం కానీ, మన యార్లగడ్డ వెంకటరావు గారు, ఏపీఐఐసీ వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఒక ప్రోత్సాహంగా చేసి అన్ని రోడ్లు డెవలప్ చేయటం కానీ ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నారండి. అట్లాగే వేరే వాళ్ళకు, కొత్త వాళ్ళకు కూడా ప్లాట్లు అనేది అలాట్ చేస్తున్నారండి. తర్వాత మాకు ఏపీఐఐసీ కూడా ఇక్కడ Mallavalli industrial area notified service society అనేది నోటిఫై చేసిందండి. దాని నెంబర్ 81-2025 అండి. సో మేము ఇప్పుడు వచ్చే పారిశ్రామికవేత్తలను కూడా మేము ఏంటంటే ఆహ్వానిస్తున్నాము, రండి కలిసి పనిచేద్దాం, మల్లవల్లి పారిశ్రామిక వాడని అభివృద్ధి చేసుకుందాం.
సార్, ఇప్పుడు దాకా గతంలో ఎన్ని పరిశ్రమలు ఉన్నాయి మల్లవల్లిలో, ఇప్పుడు ఎన్ని స్టార్ట్ అవబోతున్నాయి, అలాగే ఎంతమంది రాబోతున్నారు?
ఏమంటే ఇప్పుడు ఇక్కడ 60 యూనిట్స్ రన్నింగ్లో ఉన్నాయండి. దాదాపు ఒక 4000 ఎంప్లాయీస్ అప్రాక్సిమేట్గా పనిచేస్తున్నారు ఇక్కడ. కమింగ్ డేస్లో మా కో ఎంటర్ప్రెన్యూర్స్ హైదరాబాద్ నుంచి కానీ బయట నుంచి దాదాపు ఒక 350 మందికి కొత్తగా ల్యాండ్లు అలాట్ చేశారు పాత రేట్లకే కూటమి ప్రభుత్వం. వాళ్ళందరూ కూడా ఇవాళ నుంచి రాబోయే సంవత్సరంన్నర 2 సంవత్సరాల కాలంలో 350 మందిలో అందరూ వచ్చి ఇక్కడ కంపెనీలు పెడతారు.
పెట్టి మల్లవల్లి ముఖ చిత్రాన్ని మార్చేస్తారండి. మల్లవల్లి ముఖ చిత్రం నిజంగా మారుతుంది. వాళ్ళందరూ యూనిట్లు పెట్టడంతో ఇప్పుడున్న 4,000 మంది కాకుండా దాదాపు 10-15 వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇక్కడ వస్తుంది.
ఏపీఐఐసీ ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతున్న ఈ మౌలిక వసతుల కార్యక్రమం ఏమేం చేస్తున్నారు?
ఇంతకుముందు అసలు ఇక్కడ మల్లవల్లి ఇండస్ట్రియల్ ఎస్టేట్ పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరండి. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కలిసి వెళ్ళి ఇక్కడ అసలు మినిమం ఎక్కడన్నా మీట్ అవ్వడానికి ఒక అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ లేదు, ఒక మెడికల్ ఫెసిలిటీ లేదు, ఒక ఫైర్ స్టేషన్ లేదు, ఒక పోలీస్ స్టేషన్ లేదు. వీటన్నిటికీ వెళ్ళి గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, మినిస్టర్ గారిని, ఎమ్మెల్యే గారి ద్వారా ఇవన్నీ చేస్తే అవన్నీ కూడా వాళ్ళు చాలా ఎగ్జామిన్ చేసి అన్నిటికీ ఒక ఎకరం ల్యాండ్ శాంక్షన్ చేసి సర్వీస్ సొసైటీ ఆధ్వర్యంలో ఇవన్నీ గవర్నమెంట్ ప్రపోజల్ ఆల్రెడీ వాళ్ళ ప్రపోజల్ ఉంది. మేము అడిగిన రిక్వెస్ట్ సానుకూలంగా స్పందించారు. ఇవన్నీ కూడా విత్ ఇన్ 1 ఇయర్లో 100% అన్నీ ఇంప్లిమెంట్ అవుతాయండి. మల్లవల్లి అనేది ఒక మంచి మోడల్ ఇండస్ట్రియల్ ఎస్టేట్గా అవుతుందండి.
దాదాపు ఎన్ని కంపెనీలు ఇప్పుడు ఉన్న రన్ అవుతున్నాయి సార్?
60 కంపెనీలు ఇప్పుడు రన్ అవుతున్నాయండి. 60 కంపెనీల్లో మోహన్ స్పింటెక్స్, అశోక్ లేలాండ్, ఆల్కోవేవ్ ఇవన్నీ పెద్ద రత్నం కాస్టింగ్స్, వెంకటేశ్వర పేపర్ ప్రొడక్ట్స్ ఇవన్నీ దాదాపు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు అండి. పెద్ద ఫ్యాక్టరీలతో పాటు చిన్నవి ఒక 40 కంపెనీలు ఉన్నాయి. ఏదైనా 60 యూనిట్స్ అన్నీ రన్నింగ్ కండిషన్లో ఉన్నాయండి.
రైట్, మొత్తంగా ఆ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మల్లవల్లిని అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దాదాపు సంవత్సరం సంవత్సరంన్నరలో ఈ మల్లవల్లి అనేది పూర్తి స్థాయిలో పారిశ్రామిక వాడ అభివృద్ధి చెంది కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉందంటూ కూడా పారిశ్రామికవేత్తలు చెప్తున్నారు. కెమెరామెన్ నాగరాజ్తో శ్రీనివాస్, ETV news, Mallavalli, Krishna జిల్లా.